పాలకొల్లు సిటీలో ఆదివారం జరిగిన లయన్స్ ఇంటర్నేషనల్ మల్టిపుల్ డిస్ట్రిక్ట్ 316 కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు. మంత్రివర్యులకు శ్రీ సత్యదేవ నర్సరీ అధినేత మరియు మాజీ ఐఎన్ఏ ప్రధాన కార్యదర్శి పుల్లా వీర వెంకట్రావు మంత్రి గారికి దుస్సాలువ పూలమాల వేసి సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ దేశ విదేశాలలో అత్యంత ప్రాముఖ్యత మన రాష్ట్రంలోని కడియపులంక నర్సరీ అని, ప్రపంచ పచ్చదనానికి సుందరీకరణకు నిరంతరం కృషి చేస్తున్న శ్రీ సత్యదేవ నర్సరీ యాజమాన్యాన్ని, నర్సరీ రైతులను ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో పుల్లా ఆంజనేయులు, పుల్లా పెద్ద సత్యనారాయణ, పుల్లా సంఘ సత్యనారాయణ, పుల్లా వీర్రాజు, పుల్లా రాజశేఖర్, నక్కా అమ్మిరాజు, కర్రె ఎస్ఐ పుల్లా శ్రీకాంత్, పెమ్మనపోయిన పెద్దకాపు, కొండెపూడి నాగ వజ్రపు కోటేశ్వరరావు, లయన్స్ గవర్నర్ తదితరులు పాల్గొన్నారు.